అలాగే సర్టిఫికేట్, మెడల్ అందజేస్తున్నారు లక్ష్మీ తిరుపతమ్మ గండికోటకు సేవా వజ్ర పురస్కారంతో.
అందజేసే వారధివే నువ్వు,
బ్యాడ్జ్ను, సర్టిఫికేట్ ను, బ్యాడ్జ్ను అందజేస్తున్నారు.
హృదయంగా భావించే అసలైన సేవకుడివే నువ్వు.
తర్వాత సేవారత్న పురస్కారం అందుకోబోతున్నారు జయగోపాల్ కుండ్రు. జయగోపాల్ కుండ్రు చేస్తున్న సేవలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు షాల్ ని అందజేస్తున్నారు.
సూర్యుడికే సమయం చెప్పే గడియారమై తలుపు తట్టి పింఛను పంచే ప్రభాత
అలాగే మెడల్ ను అందజేస్తున్నారు.
సేవకు అంకితమైన వాలంటీరు, అవినీతికి పక్షపాతానికి అతీతమైన
సర్టిఫికేట్ అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
నా బలమే వాలంటీరు, జగనన్న బలమే వాలంటీరు, జగనన్న సైన్యమే వాలంటీరు,
తర్వాత ముండ్రు కోటేశ్వరరావు గారికి సేవారత్న పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
జగనన్న సైన్యమే వాలంటీరు.
షాల్తో సత్కరిస్తున్నారు. వేదిక మీదకు రావాల్సిందిగా Medikonduru convener Vamsikrishna, Thullur convener Koppula Seshagirirao, Tadikonda convener Borra Venkateswara Reddy, Phirangipuram convener Sivaramireddy గారు, అలాగే ఉండ్రాయ ఉండ్రాయనిపాలెం సందీప్ గారు, తుళ్ళూరు నుంచి ఆలోకం సురేష్ గారు, రేపూడి నుంచి చిట్టా విజయభాస్కర్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు వెనిగండ్ల సాహితీ గారికి షాల్ బ్యాట్ సర్టిఫికెట్ అందజేస్తున్నారు. తర్వాత అరుణ యామిని
ప్రభుత్వ సేవలే మా ఇంటి ముంగిట అందజేసే వారధివే నువ్వు,
అరుణ యామిని గారికి సేవామిత్ర పురస్కారం అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
అసలైన సేవకుడివే నువ్వు.
తర్వాత సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర పురస్కారం అందుకుంటున్నారు. వారికి మెగా చెక్ ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రిలీజ్ చేస్తున్నారు. మూడు వందల తొంభై రెండు కోట్ల నాలుగు లక్షల అరవై వేల రూపాయల మెగా చెక్ ను రెండు లక్షల యాభై ఐదు వేల మంది వాలంటీర్లకు అభినందిస్తూ అందిస్తున్నటువంటి పురస్కార నగదు బహుమతి కార్యక్రమాన్ని.
Please subscribe dot news.